A few moments later.
వందనాలు వరన్న నీకు వందనాలు.
రే హరి, పఠాన్ గాడు ఏమో ఫోన్ చేస్తానంటున్నాడు.
ఆ బుడబుక్కలోనికి ఏం పని ఉందో ఫోన్ లిఫ్ట్ చేయి ఫస్ట్.
ఏ పఠాన్,
ఏడున్నారు ఓం ప్రకాష్?
ఆదివారం కదా, పొద్దు పోక అత్యంత ఆడుకుంటా కూర్చున్నాను ఇక్కడ.
ఏ మీరేమన్నా ఆడపిల్ల వాళ్ళు వచ్చింది కదా ఆడుకోను.
బా ఏదో లేరు ఆడతాను టైం పాస్కో.
సరే కానీ అర్జెంటుగా బండి వేసుకొని ఇద్దరు ఇంటికాడికి రండి.
ఓకే ఓకే వస్తాను రా, బాయ్. రే పఠాన్ ఫోన్ చేస్తున్నాడు, అర్జున్ పోదాం, పని పని ఉందంట. ఓకేనా?
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా.
రే పఠాను, రే పఠాను, దిగురా దిగురా కూడా నువ్వు.
ఏ పటాను,
ఏటికి రా ఎనుములు వచ్చినట్టు చారు వచ్చాడా కదా.
ఒరే ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నావు?
ఏంలే, నాటుకోడి కూర తెమ్మని మా వారు 700 లెక్కిచ్చింది. పోయి నాటుకోడి తెచ్చామని నా బండి పంచర్ అయింది.
రే ఒక్కసారి చుక్క
నాకు కూడా ముక్క నేల ముంచి నేలక పీకుతాంది. నాకు కూడా ముక్క నేల ముంచి నేలక పీకుతాంది.
నాకు కూడా రా.
ఇంకా ఆమెను అడిగినాం అనుకో మెట్టుతో కొడతాది. ముందు చికెన్ తెచ్చిద్దాం, అమ్మి చేసి పెడతాది. మళ్ళీ యోనుకొని టోపీ వేసి.
ఓకే. ఆపరా ఆపరా ఆపరా.
ఏరా
ఈ టోటల్ గాడు బయలుపడిపోయాడు పాపం.
రే వా, రే బ్రహ్మాండమైన నాటుకోడి అక్కడ.
ఏం చేయమంటావు ఇప్పుడు?
రే తిక్కనా కొడక, 100 రూపాయలు దాన్ని కటింగ్ చేసిన దానికి 100 రూపాయలు సరిపోతుంది. ఇంకెంత ఉంటుంది? 600 మన దగ్గర ఉంటుంది. ఉండాలంటే దానికి హాఫ్ మందు వస్తుందిరా. తిక్కనా తెలియదురా నీకు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న.
కరెక్టరా నువ్వు చెప్పింది? ఎత్తుదామా?
ఎద్దుతాం పారా.
ఒరే ఆగరా ఆగరా, నాకెందుకో డౌట్ వచ్చిందిరా. ఈరోజు ఆదివారం అమావాస్య, దయ్యాలు కోళ్ళు మేకల రూపంలో తిరుగుతుంటాయి, దయ్యాలు కోళ్ళు మేకల రూపంలో తిరుగుతుంటాయి అని పెద్దోళ్ళు చిన్నప్పుడు చెప్పినారా. దాన్ని చూస్తా అంటే అదే డౌట్ వచ్చిందిరా. వద్దురా నాయనా స్వామి,
ఒరే దొంగకోళ్ళ పడంలో నీ అంత స్పెషల్ ఎవరు లేర్రా. దొంగకోళ్ళ పడంలో నీ అంత స్పెషల్ ఎవరు లేర్రా. అది దెయ్యం కోడో భూతం కోడో నాటు కోడో నాకు తెలుసురా. రండి రా పదం, మంచి కోడి మిస్ అవుతావు రే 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 మిస్ అవుతావు రారా.
వద్దురా వద్దురా స్వామి, వద్దురా
రే
వాడు రాకుంటే మళ్ళీ మనం పోదాం
నాయనా వద్దురా.
నువ్వు రారా, నువ్వు రారా.
పా.
ఓం ప్రకాష్ రా. ఒరే ఆన్నే ఉన్నాడేమో రా, దయ్యం దగ్గర పడినాడేమో.
ఏం చేసిందేమరా దయ్యం వాడిని?
పదంపర చూసొద్దాం.
నాకు భయం అవుతుందిరా.
నాకు భయం అవుతుందిరా చెప్పుకోలేకుండా.
ఫ్రెండ్ రట్టేసి పెడతావురా వాడిని.
వద్దురా పదంపరా.
పొలా పర బెల్లగట్టు పారా పారా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? నవ్వుకున్నారు కదా? ఈ వీడియో కేవలం నవ్వించడానికి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. ఈ వీడియో మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
అలాగే పేజీ ఫాలో అవ్వండి.